ఇది సోలార్ ప్యానల్. దీని కాస్ట్ వచ్చి నాకు 10,000 పడ్డది. మరి ఇది నేను పూర్తిగా అడవి దగ్గర ఉన్న మా ఏరియా కోతులు ఎక్కువ ఉంటాయి. ఈ కోతుల బెడను తట్టుకోవడానికి మరి రోజు కావాలి ఉండాలంటే మనతో ఏ పని కాదు. ఏ పంట వేసినా వచ్చి సొరడం, మొత్తం తినిపోవడం పంటను. మరి అట్లా కాకుండా ఏం చేయాలని అంటే మా మిత్రుడు వెంకటేష్ ద్వారా అతను కూడా పెట్టిండు. మరి అన్న గిట్ట నేను పెట్టినా అంటే మరి నేను ఇది తీసుకోవడం జరిగింది. ఇది హైదరాబాద్కి వెళ్ళి తెప్పించినాము. దీని కాస్ట్ 10,000 పడ్డది నాకు. మరి ఇది ఒక 25 ఎకరాల వరకు పనిచేస్తుందని చెప్పారు. మరి మాకైతే ఇక్కడ ఒక దగ్గరనే 6.5 ఎకరాలు ఉన్నది. మరి 6.5 ఎకరాల చుట్టూ నేను ఫెన్సింగ్ పెట్టడం జరిగింది. మరి దీంతో ఇప్పటి వరకు అయితే ఎటువంటి అపాయం అయితే లేదు. ఏదొచ్చినా ఇట్లా ముట్టంగానే షాక్ వస్తుంది. మరి ఏ పశువు తాకినా, ఏ కోతి తాకినా, పంది తాకినా, ఏ దానికైనా అట్లా మొత్తానికైతే భయం అనేది ఉంటుంది. మరి దాంతోపాటు మనకైతే అపాయం అంటూ షాకింగ్ అనేది అయితే లేదు. మరి దీని ద్వారా మేము పంటనైతే కాపాడుకోగలుగుతున్నాం. మరి ఇదైతే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ రోజులల్లో ఏ పంట ఆరుతడి పంటలు ఏదేసినా మనకు కోతుల భయం అనేది ఉన్నది. ఇగో ఇందులో ఏంటంటే ఇది పవర్ ఆన్, మనకు 24 అవర్స్ అంటే 24 అవర్స్ పెట్టుకోవచ్చు, 12 అవర్స్ అంటే 12 అవర్స్, 12 అవర్స్ అంటే ఓన్లీ నైట్ పనిచేస్తుంది, 24 అవర్స్ అయితే డే అండ్ నైట్ పనిచేస్తుంది. మరి మనకు డేలో దాని ద్వారా ప్యానల్ ద్వారా వస్తుంది, నైట్లో ఈ బ్యాటరీ ఛార్జ్ చేసుకొని నైట్లో మనకు పవర్ను విడుదల చేస్తుంది. మరి ఒకవేళ ఏదన్నా అంటుకున్నట్టయితే ఇది హారన్ వస్తుంది. ఈ హారన్ తోటి మనకి ఎక్కడన్నా టచ్ అయింది అనేది తెలిసిపోతుంది. మరి ఇప్పటివరకు అయితే ఈ నా పంటలో అయితే ఏం సొరలేవు అవి. మరి ఇట్లా చేసుకుంటే ప్రతి ఒక్క రైతు అంతా ఆరుతడులకు భయపడే ఉద్దేశం ఏంటంటే కోతుల బెడద. ఇప్పుడు పల్లెల్లో ఎక్కడ చూసినా కోతులే బాగా అయిపోయినాయి. ఆ కోతులను తట్టుకోవాలంటే మనం ఖచ్చితంగా మనిషి ఉండాలి, లేదంటే కుక్క కావాలా, ఏదో రకంగా చేయాలి. మరి మనం అన్ని టైంలో పంట దగ్గరనే కూర్చోవాలంటే వీలు కాదు. మరి ఇట్లా చేసినట్టయితే మనం మన పంటను కాపాడుకోవచ్చు. సోలార్ అనేది బెటర్ నాకు తెలిసి. నేను ఏంటంటే ఒక 5 లైన్లు మనం మనిషి కూడా దాటరా అని పరిస్థితిలో 5 లైన్లు వైర్ తీసుకోవడం జరిగింది. మరి కిందికెళ్ళి ఒక జానెడ్ జానెడ్ హైట్ తోటి మొత్తానికైతే 5 లైన్లు వైర్ చుట్టిన. మరి అందులో మనిషి దాటరాదు, పశువు సొర రాదు, కోతి కూడా అందులో సొర రాకుండా దగ్గర దగ్గర లైన్స్ తీసుకోవడం జరిగింది. నేను మనం కావాలంటే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ హైట్లో మనం దాటలేము. కిందికెళ్ళి ఏ లేయర్లో కూడా మనకు కోతి కానీ కుక్క కానీ పంది కానీ సొరలేదు. మరి ఇట్లా చేస్తే ఈ హైట్ సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ కూడా అవసరం లేదు. మనకు ఇందులోకి వెళ్ళి ఏది కూడా పోరాదు. మనం ముట్టినా మనకు జల్లు ఉంటుంది. ఈ జల్లు భయంకు వచ్చే కోతులు కానీ పశువులు ఎవైనా కానీ భయంతో లోపలికి రాలేవు. మరి మనం పంటనైతే మంచిగా కాపాడుకోగలుగుతాం. ఈ తోట చుట్టూ 6.5 ఎకరాల చుట్టూ నేను దీన్ని ఫెన్సింగ్ పెట్టడం జరిగింది. ఇప్పటికైతే నాకు మామిడి కానీ కూరగాయలు కానీ ఏ పంట ఇప్పుడు నువ్వు వేసిన నువ్వులో కూడా మామూలుగా అన్ని తోటలలో మేము చూస్తున్న బయట తోటలలో అందరి మొత్తం తొక్కి తొక్కి పడేస్తున్నాయి. అవి తినేది తక్కువ, ఖరాబ్ చేసేది ఎక్కువ అవుతుంది. మరి ఇప్పటికైతే నేను సేఫ్టీలో ఉన్నా దీంతో. ఇది నాకు 10,000 పెట్టినా కానీ ఒక మనిషి నెల జీతపు విలువ కాదు 10,000 అనేది. మరి ఈ పంటనైతే ఈ 10,000 ద్వారా కాపాడుకోగలుగుతున్నా.
దేశానికి అన్నం అందించాలంటే అన్నదాత బాగుండాలి అంటున్నారు ఈ సాగుదారు. ఆ ఉద్దేశంతోనే తమ ఇంటి అవసరాల కోసం బీర, కాకర, టమాటా సాగు చేస్తున్నారు ఈ రైతు. ట్రెల్లిస్ విధానంలో ఎలాంటి రసాయనాలు వాడకుండా వీటిని పండించుకుంటున్నారు.
మరి మనం రైతు బాగున్నప్పుడే మనం ఇంకో వాళ్ళకు అన్నం పెట్టగలం. మరి దేశానికి అన్నం అందించాలంటే మొదలు రైతు మంచిగా ఉండాలి. ఆ ఉద్దేశంతో కనీసం మనమన్నా ఆర్గానిక్ తిందామనే ఉద్దేశంతో నేను ఈ బీర, కాకర మరియు టమాటా పెట్టడం జరిగింది. మరి దీంట్లో మనం చూస్తూ ఉన్నాం. మనం ఇప్పుడైతే నేను ఇంటి మందమే పెట్టిన, మార్కెట్ చేసే అంత లేదు. మరి ఇందులో మనం చూస్తూ ఉంటే మంచి ఇళ్ళు వస్తుంది. ఆర్గానిక్ అయినప్పటికీ కూడా పంట దానికి అదే పండినట్టుగానే ఉన్నది. మరి దీంతో ఇంటికి సరిపోయేంత మాకు వెళ్తుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇవ్వగలుగుతున్నాం. ఈ కూరగాయల మట్టుకు నేను మార్కెట్ చేయట్లేదు, ఓన్లీ మాకు మా దగ్గర దగ్గర వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. మరి ఇట్లా చేస్తూ మనం ఇది నా అనుభవం కోసమే చూస్తున్నా ఎట్లా ఉంటుంది అనేది ఆర్గానిక్లా. మరి మనం ఖచ్చితంగా పండిస్తే మంచి ఆహారాన్ని తీసుకుంటున్నాం. మేమైతే మంది కూడా ఇవ్వగలుగుతున్నాం. మంచి టేస్ట్తో ఉంటుంది. మన పెస్టిసైడ్ కొట్టిన ఏంటంటే మొత్తం చేదుగా వచ్చి పంట మనం తినలేము. ఆ కూరలు ఆ రోజు కూడా టేస్ట్ ఉండదు. దీని ఏంటంటే మనం చూడు సైజు కూడా మంచిగా వచ్చింది. మంచి ఆర్గానిక్ అనేది మంచి టేస్ట్తో కూడుకున్నది. పెస్టిసైడ్ వాడితే మాత్రం మొత్తం చేదు. మనం తింటున్నాం కదా, మనం చూస్తాం మార్కెట్లో కొన్నది చూడటానికి కలగనబడుతుంది, రుచిగా వచ్చేసరికి చేదు వస్తుంది, లేకపోతే ఇంకేదో రకంగా వస్తుంది. ఇప్పటికైతే ఇది మాకు మంచిగా ఉన్నది. అటు మనము ఈ బీరతో పాటు ఆ చివరి లైను నేను కాకర పెట్టడం జరిగింది. ఆ కాకర ఇప్పుడే స్టార్ట్ అవుతుంది పంట. మరి ఈ పంట కేవలం మేము తినడానికి, మేము అమ్మడానికి అయితే పెట్టలేదు. తక్కువ లైన్లతోటి తక్కువ పంట తీసుకోవడం జరిగింది. ఇందులో బీరతో పాటు కాకర వేయడం జరిగింది. ఆ కాకర కూడా ఇప్పుడిప్పుడే మనకు క్రాప్ స్టార్ట్ అయింది. ఇంకా ముందున్న రోజుల్లో మంచి వస్తుంది. దీన్ని పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నా, కేవలం మేము తినడానికే. ఫస్ట్ మనం బాగున్నప్పుడే మనం మందికి ఇవ్వగలుగుతాం. మరి రైతు బాగున్నప్పుడే అందరూ బాగుంటారు. ఈ ఆలోచనతోటే నేను ఈ పంట వేయడం జరిగింది. కాకర, బీర మనం ఏదన్నా తక్కువ రోజుల్లో పండే పంటలు మనం అమ్మడంలో మనకు ధర వచ్చినప్పటికీ ఆ ధరతో చూసుకున్నాడు కాకుండా మంచి ఆరోగ్యకరమైన పదార్థాలు మనం రైతులకు నుంచి వినియోగదారునికి అందియాలనే ఉద్దేశమే ఈ ఆర్గానిక్. మరి రానున్న రోజులలో పూర్తిగా ఆర్గానిక్గా మారితే మనం దేశం బాగుపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు భూములు ఈ రసాయనాలు చల్లి చల్లి సత్వ కోల్పోయి నిస్సారం అయిపోతున్నాయి. మరి అట్లా కాకుండా మనం మంచి సత్వతోటి కూడుకున్న నాటి నేలలను తయారు చేయాలి. అట్లా చేయాలంటే భూసారాన్ని పెంచుకోవడానికి పశువుల్ని ఖచ్చితంగా మనం పెంచుకోవాల్సిందే. పశువు పేడ వాడిన రోజు ఈ చెరువు మట్టి, ఈ జంగలి కరుకు అది ఇది చల్లితేనే భూమి మళ్ళీ నాటి రోజులకు వస్తుంది. మనం అట్లా చేసిన రోజే మనం మంచి పోషకాలు ఉన్న ఈ పంటలు తీసుకోగలుగుతాం. ఎవరైనా అధిక హీల్డ్ అనే ఉద్దేశం కాకుండా అధిక బలాన్ని ఇచ్చే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే పంటలు తీయాలా, ఆ ఉద్దేశంతో మేమైతే ప్రారంభించడం జరిగింది.